హలో అండి, బాగున్నారా అందరూ? బాగున్నారనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం స్పెషల్ ఏంటంటే చేపలు మామిడికాయ పులుసు అన్నమాట. ఇదిగోండి, సింపుల్గా చూపిస్తాను రండి. చేపలంటే చేపల అమ్మే అతనే ఆల్రెడీ స్కిన్ కూడా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి ఇచ్చాడండి. సో దాంట్లో మనం అన్నీ మిక్స్ చేసుకోవడమేనండి. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అన్నీ చాలా సింపుల్ అనమాట. ఒకేసారి పాతకాలంలో చేసుకుంటారు కదా అమ్మమ్మలు, ఆ టైంలో ఆ టైప్లో అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేసేయడమండి. ఇక్కడ నేను అన్నీ కలిపేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మనం అనుకున్న మామిడికాయ పులుసు, మామిడికాయ చేపల పులుసు అనుకున్నాం కదా, మామిడికాయ ముక్కలు కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకున్నామండి. తర్వాత ఇంకొన్ని కరివేపాకు కూడా వేసేసాను. తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి. చింతపండు పులుసు పోసేసుకొని ఇంకంతా సరిపడినంత సరిపోతే ఓకే అండి, సరిపోతే కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం ముక్కలన్నీ ములిగేంత వరకు పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇంకా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఇదండి అయిపోయింది. ఇంకా ఫైనల్గా ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకుంటే, కొబ్బరి పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ నాన్ వెజ్ ఆల్మోస్ట్ అన్నిట్లో కొత్తిమీర కూడా వేస్తాం కదా, ఇంకా కొత్తిమీర కూడా వేసేసానండి. అయిపోయిందండి. ఇదిగోండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. బాయ్ అండి.